ఆరుగాలం కష్టించి పండించిన ధాన్యాన్ని ఓ వ్యాపారికి రైతులు విక్రయించారు. మంచిర్యాల జిల్లా దండేపల్లి గ్రామంలో ధాన్యం కొనుగోలు చేసిన వ్యాపారి 180 మంది రైతులకు నగదు చెల్లించలేదు. స్థానిక ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు వద్దకు వెళ్లి జరిగిన మోసాన్ని చెప్పారు. తమకు న్యాయం చేయాలంటూ వేడుకున్నారు. రైతులకు భరోసానిచ్చిన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మోసం చేసిన మధు అనే వ్యాపారి వద్ద నుండి మంచిర్యాల జిల్లా కేంద్రంలోని పద్మనాయక ఫంక్షన్ హాల్లో మోసపోయిన రైతులకు 1,00,000 రూపాయల లోపు ఉన్న 70 మంది రైతులకు మొదటి విడతగా ప్రేమ్ సాగర్ రావు సహకారంతో పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ గత 20 సంవత్సరాల నుండి ఆకినపల్లి మధు అనే వ్యాపారి తమ వడ్లు కొనుగోలు చేస్తున్నాడని, గత సంవత్సరం కొనుగోలు చేసిన వడ్ల డబ్బులు చెల్లించకపోవడంతో ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుకు తమ గోడును వినించుకున్నామని అన్నారు. ఎమ్మెల్యే తమకు న్యాయం చేస్తానని మాట ఇచ్చి డబ్బులు ఇప్పించారని అన్నారు. మిగతా 110 మందికి విడతల వారీగా ఇప్పిస్తానని హామీ ఇచ్చారని చెప్పారు.
మాది మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం. మేము రైతులము. మేము వరి పంట పండించి వడ్లు ఇచ్చినాము. అక్కినపల్లి శ్రీధర్ అనే షావుకారి వ్యాపారస్తుడు, ఆయన 25 సంవత్సరాల నుంచి కొంటున్నాడు మా దండేపల్లి గ్రామంలో వడ్లు. పోయిన సంవత్సరం కొన్న వడ్ల పైసలు ఇప్పటికి ఇవ్వలేదు. మేము సంవత్సరం నుంచి తిరుగుతున్నాం. మన ఎమ్మెల్యే సార్ దగ్గరకు వచ్చి మేము మా బాధ చెప్పుకున్నాం. చెప్పుకున్న తర్వాత సార్ మమ్మల్ని ఆదరించి సరే నేను ఇప్పిస్తా అని మాట ఇచ్చిండ్రు. ఆ మాట ప్రకారం ఇవాళ మాకు డబ్బులు అందినాయి. మాకు సంతోషకరం. ఇవాళనైతే 70 మందికి ఇచ్చిండ్రు. మళ్ళా మిగతా వారికి కూడా రెండు విడతల వారీగా ఇస్తామని అన్నారు. లక్ష లోపు వాళ్ళకి వాళ్ళు ఇచ్చిండ్రు సారు. ఇంతే సంతోషం మాకు. మొత్తం 180 మందికి ఐబీ పెట్టాలని చూసిండు. ఐబీ వచ్చిన తర్వాతనే మేము సార్ దగ్గరికి వచ్చి కలిస్తే మాది క్యాన్సిల్ చేసి మాకు డబ్బులు వచ్చేటట్లు సార్ కష్టపడి చేసిండు మాకు. ఇది సంతోషకరమైన వార్త ఇవాళ.